యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఏదో ఒక రోజు మనం అర్థం చేసుకుంటాం అనే అంశాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 7వ వచనం ప్రకారము, అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పగా. జీవితంలో జరిగే ప్రతి విషయం ఈరోజు మనకు అర్థం కాకపోవచ్చు, కానీ దేవునికి మనడల ఒక ప్రణాళిక ఉందని మరియు ఆయన మన మంచి కోసం ప్రతిదీ చేస్తున్నాడని మనము విశ్వసించవచ్చు. మనం పరిస్థితులను అర్థం చేసుకోలేనప్పుడు కూడా ఆయనపై విశ్వాసం ఉంచమని యేసుక్రీస్తు మనకు గుర్తు చేస్తున్నాడు. దేవుడు ఏమి చేస్తున్నాడో ఆయనకు తెలుసని మరియు మన కోసం ఒక ఖచ్చితమైన ప్రణాళికను కలిగి ఉన్నాడని ఈరోజు మనం సంపూర్ణంగా విశ్వసించవచ్చండి. ఆయన మనల్ని జాగ్రత్తగా చూసుకుంటాడని, మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడని కూడా మర్చిపోవద్దు. దేవుడు ఎల్లప్పుడూ ఒక నిర్దిష్టమైన నియంత్రణ కలిగి ఉండడానికి ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడని గ్రహించినప్పుడు మనం గొప్ప ఆదరణ పొందవచ్చు. దేవుని ప్రణాళికలు నేడు మనకు అర్థం కాకపోయినా భవిష్యత్తులో ఏదో ఒకరోజు ఖచ్చితంగా నెరవేరుతుందని సంపూర్ణంగా విశ్వసిద్దాం. అట్టి మనస్సు ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.